క్యాన్సర్ సెల్స్ని అలాగే హెల్దీ సెల్స్ని రెండింటిని కూడా తీసుకొని పెట్రీ డిష్లో టెస్ట్ చేశారు. సో ఏ విధంగా టెస్ట్ చేశారు అంటే గుర్తుంచుకోండి, మిథియోనిన్. మిథియోనిన్ అంటే ఏంటి ముందు తెలుసుకుందాం. మిథియోనిన్ అంటే మన బాడీలో తయారవ్వదు, కానీ ఆహారం ద్వారా మనం తీసుకోవాలి. ఇది మనకు చాలా అవసరమయ్యేటటువంటి ఒక రకమైన ఎమినో యాసిడ్, అంటే మన యొక్క శరీర నిర్మాణానికి ఉపయోగపడేటటువంటి ఒక ధాతువు. ఈ మిథియోనిన్ లేకపోయినా ఆరోగ్యవంతమైనటువంటి మన కణాలు బ్రతకగలవు, కానీ క్యాన్సర్ కణాలు బ్రతకలేవు. సో దీన్ని గమనించినటువంటి శాస్త్రవేత్తలు మిథియోనిన్ ఎప్పుడైతే పెట్రీ డిష్లో క్యాన్సర్ సెల్స్కి రిస్ట్రిక్ట్ చేయడం జరిగిందో క్యాన్సర్ సెల్స్ అనేవి మరణించడం జరిగింది. సో దీన్ని ఆధారంగా చేసుకుని మనం కామన్ మ్యాన్ డైట్ ఫర్ క్యాన్సర్లో ఈ మిథియోనిన్ రిస్ట్రిక్ట్ చేయడం అనేది జరిగింది. తద్వారా మంచి ఫలితాలు మనం రాబడుతూ ఉన్నాం. అయితే ఈరోజు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవడం కోసం ఒక విషయం చెప్తున్నాను. మిథియోనిన్ అనేది అనేక ఆహార పదార్థాలు ఉంటాయి. అవి ఆకుకూరలు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, కానీ ఎక్కువగా మాంసాహారంలో ఉంటాయి. ముఖ్యంగా చేపలు, అదేవిధంగా చికెన్లో ఎక్కువగా ఉంటాయి. దాంతో పోల్చుకుంటే ఎగ్స్, ఇతర ఈ ఏనిమల్ బేస్డ్ ప్రోటీన్లో మిథియోనిన్ అనేది ఎక్కువ ఉంది. సో ఏనిమల్ బేస్డ్ ఫుడ్ని మనం తగ్గించుకొని ప్లాంట్ బేస్డ్ ఫుడ్ని మనం పెంచుకోగలిగితే క్యాన్సర్ వ్యాధిగ్రస్తుల్లో మనం అద్భుతమైనటువంటి ఫలితాలను రాబట్టడానికి ఇది ఒక ఆయుధంగా ఉపయోగపడుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి సైన్స్ని మనం బేస్ చేసుకుని ఏన్షియంట్ హెర్బ్స్ని వినియోగించుకొని క్యాన్సర్తో మిటిగేట్ చేయడానికి ఈ పరిశోధనలు అనేవి మనకు అద్భుతంగా ఉపయోగపడతాయి అనడంలో సందేహం అసలు లేదు.